హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా శౌర్యకి నిద్ర వచ్చేసి పడుకుంటున్నాడు పడుకునేసాడనమాట. కానీ రామలక్ష్మి అలా సీసీటీవీ ఫొటోసెస్ని చూస్తూ ఉంటుందన్నమాట. అలా చూస్తూ ఉంటే రామలక్ష్మికి కూడా నిద్ర వచ్చేస్తూ ఉంటుందన్నమాట. సరేలే ఇక ఆఫ్ చేసేసి పడుకుందాము అనేసి అనుకునేసరికి అక్కడ గుడి వైపు గుడి బయట ఒక వెహికల్ వచ్చి ఆగుతుందన్నమాట. దాంట్లో ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ స్వామీజీ వేషంలో అయితే లోపలికి వచ్చేస్తారనమాట. వీళ్ళేంటి, ఎవరు వీళ్ళు అనేసి రామలక్ష్మి అనుకుంటూ ఉంటుందన్నమాట. అలా వాళ్ళు లోపలికి వచ్చేసి ఒక గుణపం లాంటిది తీసుకొచ్చేసి లోపల అక్కడ సీసీటీవీ ఫుటేజెస్ చూసేసి, నువ్వు అటువైపు వెళ్ళరా, నేను ఇటువైపు వెళ్తాను అనేసి ఆయన అంటాడనమాట. అనగానే ఇంకో వ్యక్తి అయితే అటువైపు వెళ్ళిపోతాడనమాట. ఒక రౌడీ మాత్రం ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్ దగ్గరికి వచ్చేసి దాన్ని పగలగొట్టేశాడనమాట. ఇంకో వ్యక్తి ఇంకో దగ్గరికి వెళ్ళేసి పగలగొట్టేశాడనమాట. అప్పుడే రామలక్ష్మి, ఏంటి వీళ్ళు సీసీటీవీ ఫుటేజెస్ని సీసీ సీసీ కెమెరాలని పగలగొట్టేస్తున్నారు, నేను ఇప్పుడే వెళ్ళాలి అనేసి అనుకుంటుందనమాట. సార్ సార్ అనేసి శౌర్యని లేపుతూ ఉంటే, సరేలే ఆయన పడుకున్నారు కదా, ఇక నేను ఇప్పుడు ఇప్పుడే వెళ్దాను వెళ్ళాలి అనేసి రామలక్ష్మి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోవాలని ల్యాప్టాప్ చేతిలో పట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. అంటే అక్కడికి గుడి దగ్గరికి వెళ్ళేసి చూడగానే ఆ రౌడీల్ని చూసేసి చాలా అంటే చాలా షాక్ అయిపోతుందనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన ఆ రౌడీలు రామలక్ష్మిని ఏమైనా చేయనున్నారా, లేదంటే ఏమైనా చేసే కన్నా ముందే శౌర్య లేదంటే ఎవరైనా వచ్చేసి రామలక్ష్మిని కాపాడనున్నారా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.